భగవాన్ శ్రీరాముడు చెప్పారు, మరణం తర్వాత ఆత్మ ఎవరిని వెతుకుతుంది? అమ్మనా, కొడుకునా లేక జీవిత భాగస్వామినా? భక్తులారా, గరుడ పురాణం రహస్యాన్ని తెలుసుకోండి, మోక్షం లభిస్తుంది. భక్తులారా, ఒకసారి భగవాన్ శ్రీరాముడు, మాతా సీతాదేవి తమ 14 సంవత్సరాల వనవాస కాలంలో చిత్రకూటంలో తమ కుటీరంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పుడు మరణం తర్వాత ఆత్మ ఎవరిని వెతుకుతుంది అనే విషయంపై వారిద్దరి మధ్య ఒక గొప్ప సంభాషణ జరిగింది. మాటలు మాటల్లో మాతా సీతాదేవి భగవాన్ శ్రీరాముడిని అడుగుతారు, ఓ ప్రభూ, మరణం తర్వాత ఆత్మ ఎవరిని వెతుకుతుంది? తన అమ్మనా, కొడుకునా లేక తన జీవిత భాగస్వామినా? అప్పుడు భగవాన్ శ్రీరాముడు అంటారు, ఓ దేవి సీత, మీరు ఈ ప్రశ్న అడగడం ద్వారా మొత్తం మానవజాతికి మంచి చేశారు. నేను మీకు ఈ ప్రశ్నకు సమాధానాన్ని ఒక అత్యంత మంచి, మోక్షప్రదమైన కథ ద్వారా చెప్పబోతున్నాను. దయచేసి ఈ కథను మొదటినుంచి చివరి వరకు మనస్ఫూర్తిగా వినండి. ఎందుకంటే ఎవరైనా మనిషి ఈ మంచి కథను మనసు పెట్టి పూర్తిగా వింటే అతనికి తప్పకుండా మోక్షం లభిస్తుంది. మరి ఎవరైనా ఈ కథను మధ్యలో వదిలేస్తే అతనిపై పరమాత్మ కృప ఉండదు. అప్పుడు మాతా సీతాదేవి అంటారు, ఓ ప్రభూ, మీరు నన్ను నమ్మండి. నేను ఈ కథను మొదటినుంచి చివరి వరకు మనస్ఫూర్తిగా వింటాను. మరి జనజనానికి ఈ కథను చేరవేసే సంకల్పం కూడా చేస్తాను. అప్పుడు భగవాన్ శ్రీరాముడు కథ మొదలుపెడుతూ అంటారు, ఓ దేవి సీత, మరణం తర్వాత ఆత్మ మళ్లీ తన ఇంటికి తిరిగి వస్తుందా అనే ప్రశ్న ఎంత సులభంగా కనిపిస్తుందో దాని సమాధానమంతే రహస్యమయమైనది, లోతైనది. ముందుకు భగవాన్ శ్రీరాముడు అంటారు, ఓ దేవి సీత, హిందూ గ్రంథమైన గరుడ పురాణం ఒక అద్భుతమైన గ్రంథం. అది మరణం తర్వాత ఆత్మ యొక్క అదృశ్యమైన, చూడలేని ప్రయాణాన్ని వివరంగా చెప్పుతుంది. గరుడ పురాణం ప్రకారం ఆత్మ మరణం తర్వాత ఎక్కడికి వెళ్తుంది? అది తన కుటుంబ సభ్యులను వెతుకుతుందా లేదా? ఇదంతా ఆత్మ యొక్క సంస్కారాలు, ఆమె ఇచ్ఛలు, మరణ సమయంలో మానసిక, ఆధ్యాత్మిక స్థితిపై ఆధారపడి ఉంటుంది. మళ్లీ శ్రీరాముడు ముందుకు అంటారు, ఓ దేవి సీత, ఈ రహస్యమేమైన కథలో నేను మీకు చెప్పబోతున్నాను. మరణ సమయంలో ఆత్మతో ఏ అలౌకిక సంఘటనలు జరుగుతాయి? మనిషి శరీరం మరణాన్ని ఎలా స్వీకరిస్తుంది? అప్పుడు అతనికి ఏ ఏ సూక్ష్మ సంకేతాలు లభిస్తాయి? ఆత్మ శరీరం నుంచి ఎప్పుడు, ఎలా బయటకు వస్తుంది? మరి అది ఇప్పుడు శరీరం నుంచి వేరుపడిందని కూడా తెలియదు. కుటుంబం యొక్క విలాపం, దుఃఖం, విడిపోయే వేదన ఆత్మ యొక్క చేతన మనసుపై ఏమి ప్రభావం చూపుతుంది అనేది తెలుసుకోవడం కేవలం ఒక జ్ఞాన మాత్రమే కాదు, అది ఆత్మచేతన ఆరంభం. ముందుకు శ్రీరాముడు అంటారు, ఓ దేవీ సీత, ముందుకు వెళ్లే ముందు ఈ అద్భుతమైన కథను గౌరవంగా, పూర్తి ధ్యాసతో వినండి. ఓ దేవి, ఆత్మ యొక్క ఈ అదృశ్య ప్రయాణం మొదలు అంత్యం నుంచి, అంటే మరణం నుంచి.
మీకు తెలిసి ఆశ్చర్యం కలుగుతుంది. హిందూ ధర్మంలో మొత్తం 18 మహాపురాణాలు ఉన్నాయి. మరి ఈ మహాపురాణాలలో ఒక ప్రత్యేక గ్రంథం గరుడ పురాణం. అది మరణం తర్వాత ఆత్మ యొక్క రహస్యమయమైన గాథను వెల్లడి చేయడమే కాకుండా ఆత్మ యొక్క చివరి వేదన, అద్భుతం, కర్మల ప్రభావాన్ని కూడా వివరంగా చెప్పుతుంది. గరుడ పురాణంలో దాదాపు 19,000 శ్లోకాల ద్వారా భగవాన్ శ్రీనారాయణుడు తన సారథి గరుడ దేవుడికి ఆ పరమ రహస్యాన్ని చెప్పారు. అది ఆత్మ మరణం తర్వాత స్థితులను వివరంగా స్పష్టం చేస్తుంది. పురాతన ఆచారాలు, నమ్మకాల ప్రకారం గరుడ పురాణం వినడం మరణించిన ఆత్మకు శాంతి, మోక్షం ఇవ్వడమే కాకుండా అతని కుటుంబానికి కూడా ఆధ్యాత్మిక జ్ఞానం, మానసిక సమతుల్యం, లోతైన అనుభూతి ఇస్తుంది. ముందుకు భగవాన్ శ్రీరాముడు అంటారు, ఓ దేవీ సీత, గరుడ పురాణంలో చెప్పబడింది, మరణం కొంచెం ముందు నుంచే మనిషికి సూక్ష్మ సంకేతాలు అనుభవం కలుగుతాయి. ఏదో అద్భుత శక్తి అతన్ని పిలుస్తున్నట్టు, లేక అతని పూర్వీకుల దర్శనం కలుగుతున్నట్టు, శరీరం క్రమంగా మెత్తబడుతున్నట్టు అనిపిస్తుంది. చల్లదనం మొదట కాళ్లనుంచి మొదలై తల వరకు చేరుతుంది. మరి శ్వాసలు అసాధారణమవుతాయి. కొన్నిసార్లు వేగంగా, కొన్నిసార్లు నెమ్మదిగా. మరణం కొన్ని క్షణాల ముందు మనిషి ముఖంపై ఒక అలౌకిక తేజస్సు వస్తుంది. అతని ఆత్మ అద్భుతంతో నిండిపోయినట్టు. జీవిత దీపం ఆరిపోతున్నప్పుడు ఆత్మశక్తి యొక్క చివరి తరంగంతో బయటకు వస్తుంది. కాని అది ఇప్పుడు శరీరం నుంచి వేరుపడిందని తెలియదు. మంచి కర్మలు చేసిన మనుషుల ఆత్మ సులభంగా బయటకు వస్తుంది. కాని పాపాలు ఎక్కువ చేసినవారికి ఈ క్షణం అత్యంత వేదనాకరమవుతుంది. ఆత్మ బయటకు వచ్చిన వెంటనే శరీరం నిశ్శబ్దంగా, చల్లగా మారుతుంది. కాని ఆత్మ భ్రమలో ఉంటుంది, తాను జీవించి ఉన్నానని. అది తన సన్నిహితులను చూస్తుంది, వారితో మాట్లాడాలనుకుంటుంది. కాని అది గొంతు శూన్యంలో కలిసిపోతుంది. అది ఏదో కల అనుకుంటుంది. కాని అది చేతన యొక్క కొత్త స్థితిలోకి ప్రవేశించినట్టు. ఇంట్లో ఏడుపులు, రోదనలు మారుమోగుతున్నప్పుడు ఆత్మవారిని ఓదార్చాలనుకుంటుంది. నేను ఇక్కడే ఉన్నానని చెప్పాలనుకుంటుంది. కాని చెప్పలేదు. అది గాలిలో వణుకుతూ ఉంటుంది. కొన్ని ఆత్మలు ఆందోళనతో గాలులను కదిలిస్తాయి, తలుపులు కొట్టిస్తాయి, మరి కుటుంబ సభ్యుల కలల్లోకి వచ్చి ఒక సందేశం ఇస్తాయి, ఒక ఆశ ఇస్తాయి, నేను మీకు శాంతి ఇస్తున్నానని. ఈ రహస్యం మరణానిది మాత్రమే కాదు, జీవితం యొక్క లోతైన అర్థానికి కూడా సంకేతం. ముందుకు భగవాన్ శ్రీరాముడు అంటారు, ఓ దేవి సీత, ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను, మరణ దేవతలు yamadootulu ఎప్పుడు, ఎలా వస్తారు. ఆత్మ మరణం తర్వాత కొంచెం సమయం తర్వాత ఒక కొత్త కదలికను అనుభవిస్తుంది. అకస్మాత్తుగా అది గ్రహిస్తుంది, ఏదో అదృశ్య దృష్టి నుంచి అతీంద్రియ శక్తులు తన దగ్గరికి వస్తున్నాయని. ఆత్మ పుణ్యవంతమైతే ప్రకాశవంతమైన తేజస్సులో దేవదూతలు అదను గౌరవంగా స్వర్గం వైపు తీసుకువెళ్తారు. కాని మనిషి కర్మలు అంధకారంలో ఉంటే భయంకరమైన yamadootulu వచ్చి అదను పట్టుకుని కొట్టుతూ అరుపులు, భయం మధ్య నరకం వైపు తీసుకువెళ్తారు. కాని ఈ ప్రయాణం ఇక్కడితో ముగియదు.
మొదట ఆత్మకు అతని మొత్తం జీవితం యొక్క అద్దం చూపిస్తారు. ప్రతి పుణ్యకర్మ అతని చేతనలో సంతోషం, ప్రకాశం, సుఖం యొక్క దీపాన్ని వెలిగిస్తుంది. అదే ప్రతి పాప కర్మ అతన్ని భయం, పశ్చాత్తాపం, దుఃఖంతో నింపుతుంది. మరి yamadootulu నెమ్మదిగా అంటారు, ఇప్పుడు నీ సమయం ఈ లోకంలో ముగిసింది. ముందుకు భగవాన్ శ్రీరాముడు అంటారు, ఓ దేవి సీత, ఇప్పుడు నేను మీకు ఆ రహస్యాన్ని చెప్పబోతున్నాను. మరణం తర్వాత ఆత్మ 13 రోజుల వరకు ఏమి అనుభవిస్తుంది? గరుడ పురాణం చెప్పుతుంది, ఆత్మ మరణం తర్వాత కూడా 13 రోజుల వరకు ఈ లోకంలోనే ఉంటుంది. కాని ఆ స్థితి సాధారణమైనది కాదు. అది ఒక లోతైన, అదృశ్య ప్రయాణం ఆరంభం. మొదటి 3 రోజులు భ్రమ, మోహం, అజ్ఞానం సమయం. ఆత్మ తన మరణాన్ని స్వీకరించదు. అది ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది. తన కుటుంబ సభ్యులతో మాట్లాడాలనుకుంటుంది. కాని అది గొంతు ఎవరూ వినలేదు. మరణం దుఃఖకరమైనది లేక హింసాత్మకమైతే ఆత్మ ఆందోళన, వేదన, గందరగోళంలో చిక్కుకుపోతుంది. నాలుగవ రోజునుంచి ఆత్మకు క్రమంగా సత్యజ్ఞానం కలుగుతుంది. అది గ్రహిస్తుంది, నేను ఇప్పుడు శరీరం భాగం కాదు. కుటుంబం ధార్మిక విధానాల ప్రకారం క్రియలు చేస్తే ఆత్మకు కొంచెం ఉపశమనం లభిస్తుంది. కాని ఇచ్ఛలు అపూర్తిగా మిగిలిపోతే ఆత్మ అశాంతంగా, దుఃఖంగా, అస్థిరంగా ఉంటుంది. 7వ రోజు నుంచి 13వ రోజు వరకు ఆత్మకు విడవల సమయం వస్తుంది. పిండదానం, శ్రాద్ధం అతని తరువాతి లోకద్వారాలు తెరుస్తాయి. జీవితంలో ధర్మం, పుణ్యం సంపాదించినవాడికి దేవదూతలు స్వర్గం వైపు తీసుకువెళ్తారు. అదే పాపాల భారం సంచితం చేసినవాడికి yamadootulu నరకం వైపు తీసుకువెళ్తారు. ముందుకు భగవాన్ శ్రీరాముడు అంటారు, ఓ దేవి సీత, ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను ఆత్మ ఎలా సంకేతాలు ఇస్తుంది. ఆత్మ మోహంలో బంధించబడితే అది రహస్యమయమైన ఇషారాలు వదులుతుంది. కలల్లోకి వచ్చినట్టు, ఇంట్లో అదృశ్య సువాసన వ్యాపించినట్టు, విద్యుత్ తనంతట తాను వెలిగినట్టు, ఆరినట్టు, అకస్మాత్తుగా చల్లని గాలి వీచినట్టు. ఇదంతా ఆత్మ యొక్క నిశ్శబ్ద పిలుపులు. గరుడ పురాణం చెప్పుతుంది, మరణం తర్వాత ఆత్మ స్థూల శరీరాన్ని వదిలేస్తుంది. కాని అది చేతన మిగిలి ఉంటుంది. అది అందరినీ చూడగలదు, వినగలదు, కాని మాట్లాడలేదు. ఎందుకంటే ఇప్పుడు అది ధ్వని ఉత్పత్తి చేసే శారీరక సాధనాలు లేవు. భావన లోతైతే ఆత్మ మాట్లాడకుండానే సంభాషణ చేస్తుంది. కొన్నిసార్లు కలల్లో, కొన్నిసార్లు అద్భుత సువాసన రూపంలో, కొన్నిసార్లు సాధనాలు తనంతట తాను ఆనాఫవుతూ. ఇదంతా ఆత్మ యొక్క నిశ్శబ్ద సంకేతాలు. మోక్షప్రాప్తి అంటే ఆత్మ పరమాత్మలో లీనమవుతుంది, మళ్లీ తిరిగరాదు. మరి స్వర్గం లేక నరకం వెళ్లిన ఆత్మలు తమ కర్మల ఫలాన్ని అనుభవిస్తాయి, పృథ్వీ కార్యాలలో జోక్యం చేసుకోవు. కాని అపూర్తి ఇచ్ఛల కారణంగా తిరిగే ఆత్మలు కొన్నిసార్లు సంకేతాలు ఇచ్చి సహాయం కోరుతాయి.
గరుడ పురాణం చెప్పుతుంది, పూర్వీకుల ఆత్మలు పితృలోకంలో నివసిస్తాయి. మరివారి వంశజులు శ్రద్ధతో తర్పణం లేక శ్రాద్ధం చేస్తే అవి సంతోషంగా ఆశీర్వాదాలు ఇస్తాయి. కుటుంబంపై ఏదైనా సంకటం వచ్చేటప్పుడు పితృ ఆత్మలు సంకేతాలు ఇస్తాయి. కొన్నిసార్లు కలల్లో, కొన్నిసార్లు అంతర్మనసులో. ఏదైనా మరణించిన ఆత్మ బారంబారు కలల్లో వస్తుంటే అది ఏదో సందేశం ఇవ్వాలనుకుంటుందని అర్థం చేసుకోవాలి. గరుడ పురాణం చెప్పుతుంది, ఈ కలలు కేవలం యాదృచ్ఛికం కాదు, సూక్ష్మ సందేశాలు. చాలామంది చెప్పుతారు, అకస్మాత్తుగా ఏదైనా ప్రమాదం నుంచి బయటపడ్డామని లేక ఏదో అదృశ్య శక్తి తమతో ఉందని. ఆ శక్తివారి పూర్వీకుల ఆత్మ కావచ్చు, సంకట సమయంలో వారిని రక్షిస్తుంది. ఇంట్లో శ్రాద్ధం, పిండదానం లేక ధార్మిక పకనం జరిగినప్పుడు ఆత్మలు సంతోషంగా ఆ ఇంట్లో సానుకూల శక్తిని నింపుతాయి. అది కుటుంబానికి మానసిక శాంతి, రక్షణ, సమృద్ధి ఇస్తుంది. ఆత్మలు కొన్నిసార్లు కలల ద్వారా, కొన్నిసార్లు ఆలోచనల ద్వారా, కొన్నిసార్లు ఆభాస ద్వారా మనుషుల నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. ముందుకు భగవాన్ శ్రీరాముడు అంటారు, ఓ దేవీ సీత, ఇది ఒక సూక్ష్మ సంభాషణ. అందులో ప్రేమ, హెచ్చరిక, ఆశీర్వాదాలు దాగ ఉంటాయి. ఆత్మలను సంతోషపరచడానికి మనుషులు ప్రతి సంవత్సరం శ్రద్ధతో శ్రాద్ధం, పిండదానం చేయాలి. గరుడ పురాణం పితృస్తోత్రం, మహామృత్యుంజయ మంత్రం పఠించాలి. అవసరమైన వారికి భోజనం, దానం ఇవ్వాలి. దీనితో పితృ ఆత్మలు సంతోషిస్తాయి, ప్రియజనులను రక్షిస్తాయి. కాని అపూర్తి ఇచ్ఛలలో బంధించబడిన ఆత్మలు కొన్నిసార్లు ప్రమాదకరమవుతాయి. కాబట్టి వాటికి శాంతి ఇవ్వడానికి ప్రత్యేక పూజలు, పకెనాలు, దానాలు, మంత్రజపాలు అవసరం. ముందుకు భగవాన్ శ్రీరాముడు అంటారు, ఓ దేవి సీత, ఏమైనా మీకు అనిపించిందా, జీవితంలో అంతా కదిలిపోతున్నప్పుడు ఏదో అదృశ్య శక్తి మీకు మార్గదర్శనం చేస్తున్నట్టు? ఆ శక్తి మరొకటి కాదు, కొన్నిసార్లు మీ పూర్వీకుల ఆత్మ, కొన్నిసార్లు పరమాత్మ సంకేతం, కొన్నిసార్లు మీ పుణ్యకర్మల నీడ. ముందుకు భగవాన్ శ్రీరాముడు అంటారు, ఓ దేవి సీత, ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను, మరణం తర్వాత ఆత్మ ఎవరిని వెతుకుతుంది? తన అమ్మనా, తన పిల్లలనా, తన భర్తనా లేక తన భార్యనా? ఈ ప్రశ్న ఎంత భావోద్వేగభరితమైనదో అంతే లోతైనది కూడా. దీని సమాధానం గరుడ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, ఆత్మజాగృతి సంబంధిత సంతుల వాణిలో వివరంగా లభిస్తుంది. ఒక ఆత్మ మొదట ఆ సంబంధాన్ని వెతుకుతుంది. అందులో అది మోహం అత్యంత లోతుగా ఉంటుంది. అమ్మ పట్ల అత్యంత మోహముంటే ఆత్మ అమ్మను వెతుకుతూ ఉంటుంది. సంతానం పట్ల ఆసక్తి అపూర్తిగా మిగిలితే ఆత్మ పిల్లల చుట్టూ తిరుగుతుంది. భర్త లేక భార్యతో ప్రేమ అపూర్తిగా మిగిలితే ఆత్మ జీవిత భాగస్వామిని వెతుకుతూ ఉంటుంది. ఈ విధంగా ఆత్మ భావనల తరంగాలతో ఆకర్షితమవుతుంది. సంబంధం యొక్క నిర్వచనం కాదు.
మరణం తర్వాత ఆత్మకు ఏ పేరు ఉండదు. అది కేవలం భావనలు, సంస్కారాల శక్తి మాత్రమే. అది ఆ కుటుంబాన్ని వెతుకుతుంది. అందులో అది మోహం, సంకల్పం లేక అపూర్తి మాట మిగిలి ఉంటుంది. భగవాన్ శ్రీరాముడు అంటారు, ఓ దేవి సీత, ఇప్పుడు నేను మీకు ఒక ఉదాహరణతో వివరిస్తాను. ఒక అమ్మ తన పిల్లలను వదిలి వెళ్ళిపోయింది. ఆత్మ బారంబారు కలల్లోకి వస్తుంది. ఒక భార్య భర్త సేవ చేయాలనుకుంటుంది, కాని అకాల మరణం సంభవించింది. ఆత్మ భర్త వేదనను అనుభవిస్తుంది. ఒక వృద్ధుడు జీవితం మొత్తం అమ్మ మమత కోసం వెతుకుతూ ఉన్నాడు. ఆత్మ మరణం తర్వాత కూడా తన అమ్మను వెతుకుతుంది. ఈ విధంగా ఆత్మ అమ్మ, కొడుకు, భర్త లేక భార్యలో ఎక్కడ అత్యంత ప్రేమ, వేదన లేక అపూర్తి భావన ఉంటుందో అక్కడికి వెతుకుతుంది. భావనలు ఎక్కడ లోతుగా ఉంటాయో ఆత్మ అక్కడికి ఆకర్షితమవుతుంది. చివరికి భగవాన్ శ్రీరాముడు అంటారు, ఓ దేవి సీత, ఈనాడు ఈ రహస్యమేమైన మరణించిన ఆత్మ ప్రయాణం మీ హృదయాన్ని తాకితే దయచేసి ఈ జ్ఞానాన్ని శ్రద్ధాభక్తితో మీ కుటుంబం, స్నేహితులతో పంచుకోండి. మరి మీరు కోరుకుంటే ఇలాంటి అద్భుతమైన సత్యాలు మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తూ ఉండాలని. ఈ విధంగా భగవాన్ శ్రీరాముడు మాత సీతాదేవి ద్వారా మొత్తం మానవజాతి కళ్యాణం కోసం ఈ జ్ఞానాన్ని చెప్పారు. ఆత్మరహస్యాన్ని ఎవరు తెలుసుకుంటారో వారికి మోక్షం సాధ్యమవుతుంది. ఆశిస్తున్నాను మీకు ఈ కథ బాగా నచ్చి ఉంటుంది. భక్తులారా, ఇంతటితో ఈ కథ ముగుస్తుంది. భక్తులారా, ఈ రహస్యమేమైన కథ మీ హృదయాలను తాకి మీ మనసులలో ఒక కొత్త జ్ఞాన దీపాన్ని వెలిగించినట్టు అనిపిస్తుంది. జీవితం యొక్క లోతైన అర్థాలు, మరణం తర్వాత ఆత్మ ప్రయాణం గురించి ఇంత వివరంగా తెలుసుకోవడం ద్వారా మనలో ఒక ఆధ్యాత్మిక జాగృతి కలుగుతుంది. ప్రతి మనిషి తన కర్మలను మంచిగా చేసుకుని, పుణ్యాలు సంపాదించుకుని, తన పూర్వీకులను గౌరవించడం ద్వారా శాంతి, మోక్షం పొందవచ్చు. ఇలాంటి గొప్ప కథలు, ధార్మిక జ్ఞానాలు మీకు మరిన్ని తెలియాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాత్రమే మేము మరిన్ని అద్భుతమైన, భావోద్వేగభరితమైన కథలను మీ ముందుకు తీసుకురాగలం. మీ ప్రేమ, మీ ఆశీర్వాదాలు మాకు బలం ఇస్తాయి. ఈ కథను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. వారికి కూడా ఈ జ్ఞానం చేరవేయండి. మనమంతా కలిసి ఆధ్యాత్మిక మార్గంలో నడుద్దాం, మోక్షం వైపు పయనిద్దాం. ధన్యవాదాలు. jai sriram.